హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mohana's Info. ఈరోజు నేను ఇంట్లో పనులు చేసుకుంటూ మంచి టాపిక్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలామంది ఇంట్లో పని చేసుకుంటూ ఇల్లే ప్రపంచంలాగా బతికేస్తారు. అలాంటి ఆడవాళ్ళందరికీ ఈ వీడియో డెడికేట్ చేయొచ్చు. ఎందుకంటే ఇంటి పని అనేది ఒక టైం అంటూ ఉండదు, ఎప్పుడు అయినా సరే ఉంటానే ఉంటుంది. చేసే కొద్దీ ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది. సో నేను ఇక్కడ ఇదైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత ఇంట్లో క్లీనింగ్స్ చేసుకుంటూ నేను మీతోటి ఈ టాపిక్స్ అయితే డిస్కస్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ వాళ్ళకి యాపిల్ కట్ చేసి ఇచ్చాను టూ థర్టీ ఆ టైంలో. ఇంకా మా పెద్ద పాప పెరుగు తినదండి. తన కోసం మా బటర్ మిల్క్ చేసి, అదే మజ్జిగ చేసి దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసి దానిలో జీలకర్ర పౌడర్ వేసిస్తేనే తాగుతుంది. సో తన కోసం అదైతే చేసిస్తున్నాను. చాలామంది పిల్లలు ఇలాగ ఉంటారని నాకు నాకు ఒక పాప పుట్టిన తర్వాతే తెలిసింది. కొంతమంది పెరుగు తినరు, మజ్జిగ తాగరు, అట్లా ఇలాంటి ఫుడ్ అలర్జీస్ కూడా ఉంటాయని ఇంతకుముందు అయితే నాకు తెలీదు. మన వయసులో మనం గ్రో అయ్యే కొద్దీ ఎన్నో విషయాలను నేర్చుకుంటూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మామూలుగా మన సైడ్ కల్చర్లో ప్రతి ఒక్కరు పెరుగు అనేది తింటారు. కానీ మా చిన్న మా పెద్ద పాప ఏంటో చిన్నప్పుడు బాగానే తినేది. మా చిన్న పాప పుట్టిన తర్వాత ఒక టెన్ డేస్కి అట్లా తనకి నేను అంత టైం స్పెండ్ చేయలేకపోయాను. ఇంకా ఆ టైంలో తను ఎవరు పెట్టినా తినేది కాదు. ఇంకా అదే టైంలో నేనే వీలు కుదుర్చుకొని ఎట్లాగో పెడతా వచ్చేదాన్ని. అప్పుడే డెలివరీ అయ్యి ఉండి ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంట్లో ఉన్నా కానీ ఎవరైనా తినిపించినా కానీ తను తినే కాదు, అమ్మే పెట్టాలి అనేది. అట్లా తను పెరుగు తినటం నెమ్మది నెమ్మదిగా తగ్గించేసి ఆ పెరుగు తినే అలవాటు పోయింది. ఇంకా ఏంటి మెయిన్గా కర్రీ రైస్ అయితే పెడతాము. ఇంకా అట్లానే నేనే పెట్టేదాన్ని. ఇంకా తను వామిటింగ్స్ చేసుకోవటం అట్లా ఎక్కువైపోతూ ఉంటే ఇంకా స్లో స్లో స్లోగా ఇంకా పెరుగు అనేది తనకు ఒక ఎలర్జీ లాగా పెరుగు చూసినా పెరుగు తిన్నా ఆ స్మెల్కి యాక్ యాక్ అంట అట్లా అలవాటైపోయింది. మీ ఇంట్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇలాంటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ? కానీ డాక్టర్ని అడిగినప్పుడు కొంతమంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఇట్లా ఫుడ్ అలర్జీస్ ఉంటాయి. వాళ్ళకి రిలేటెడ్ ఏదైనా బటర్ మిల్క్ కానీ లేకపోతే యోగర్ట్ అట్లా లస్సీ అలా ఏదైతే అనుకూలంగా వాళ్ళు తినడానికి తాగడానికి ఇష్టపడతారో అలాంటివి చేసి ఇవ్వమన్నారు. ఇంకా మా పాపకి నెమ్మది నెమ్మదిగా తర్వాత నేను బటర్ మిల్క్ అయితే ఇట్లా జీలకర్ర పొడేసి సాల్ట్ వేసి ఫిల్టర్ చేసి ఇవ్వడం అలవాటు చేసి ఒక చిన్న టీ గ్లాస్తో తాగిపించడం అలవాటు చేసి ఇప్పుడైతే ఒక వన్ ఫిఫ్టీన్ ఎంఎల్ వరకు తాగుతుంది. అట్లా అలవాటు చేశాను. మెయిన్గా పెరుగు కంటే మజ్జిగే మంచిది అంటారు చాలామంది. సో ఫ్యూచర్లో ఆ పెరుగు కూడా తినడం అలవాటు చే చేయగలననే నమ్మకం అయితే నాకుంది. సో చిన్నపిల్లలు కదా, కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళే తెలుసుకుంటారు. ఇక్కడైతే మేము ఉండే సిటీలో కాబట్టి హైదరాబాద్లో ఇంకా అన్ని ఇల్లు ఎట్లానే ఉంటాయి కదా అపార్ట్మెంట్స్. ఇంకా మా బాల్కనీలో నుంచి వేరే పక్కన హౌస్లో ఆ పాపతో వీళ్ళు మాట్లాడుతూ ఆడుతూ ఉంటారు. ఇంకా ఈరోజు నేనేం మాట్లాడదాం అనుకున్నామంటే, చాలామంది ఏమంటారంటే నీళ్ళు పొదుపు చేసేవాళ్ళు ఆదాయం డబ్బు పొదుపు చేస్తారు అని చెప్పి అంటారు. ఈ మాటకి నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే అగ్రి అవ్వనండి. అంటే నేను చాలామందిని చూశాను నా లైఫ్లో, నీళ్ళు మనం ఎంత పొదుపు చేసినా ఆదాయం పొదుపు చేస్తాం అన్నది నిజం కాదు. ఆదాయం పొదుపు చేయడం అంటే ఏంటి? అనవసర ఖర్చులను తగ్గించుకొని అవసరమైన వాటిని కొనుక్కోవటమే ఆదాయంలో మనం పొదుపు చేయటం అంటే. ఇప్పుడు కూరగాయలు ఇలా ఉంటాయి కదండి, నిత్యావసర వస్తువులు, అవేంటి వాటిలో మనం ఏం పొదుపు చేయగలం? ఒక యాభై రూపాయలు వచ్చే నలభై రూపాయలకి వస్తే అట్లా తీసుకొని పొదుపు చేయగలం. అలానే ఫ్రెష్ కూరగాయలు తీసుకోకుండా కుళ్ళిపోయినాయి, లేకపోతే పగిలిపోయినాయి, పురుగులు ఉన్నాయి వాళ్ళు ఇప్పుడు సంత పెడతారండి బుధవారం మాకు అట్లా. అంటే ఒక్కొక్క చోట బుధవారం పెడతారు, ఒక్కొక్క చోట మంగళవారం పెడతారు. ఆ సంతలో ఫస్ట్లో రేట్లు బాగా ఉంటాయి వెజిటేబుల్స్, కేజీ అరవై డెబ్బై అట్లా అమ్ముతారు. ఇంకా నైట్ నైన్ ఎయిట్ థర్టీ ఆ టైంలో ఇంకా వాళ్ళు రేట్లు తగ్గిస్తారు. ఆ అరవై డెబ్బై అట్లా అమ్మినవి ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తగ్గిస్తారు, ఫార్టీ రూపీస్కి కేజీ అట్లా ఇస్తారు. ఆ టైంలో వెళ్ళి తెచ్చుకుంటే అక్కడ మనకు కొంచెం సేవ్ అవుతుంది. ఇంకా బట్టల గురించి అయితే ఇంకా చాలామంది చూస్తున్నాను ఈ రోజుల్లో, ఎందుకు కొంటారో తెలీదు. ఏ అకేషన్కైనా సరే ప్రతి పండక్కి కొత్త డ్రెస్ ఉండాల్సిందే, చిన్న చిన్న ఈవెంట్స్కి కొత్త డ్రెస్ ఉండాల్సిందే, గుడికి వెళ్ళాలంటే కొత్త డ్రెస్సు, షాపింగ్కి వెళ్ళాలంటే కొత్త డ్రెస్సు. అసలు కొత్త డ్రెస్సు లేకుండా బయటికే వెళ్ళరండి కొంతమంది. మళ్ళీ దాని మీదకి matching jewellery, one gram gold బాగా ట్రెండ్ అవుతుందని చెప్పి దాంట్లో ఏ మోడల్ వస్తే అది. ఇంకా చేతిలో డబ్బులు కొంటారో లేక కొంటారో మనకు తెలియదు కానీ ఇంకా ఇలా వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలకి ఇలా ఇలా అలవాటైపోతే రేపు వాళ్ళ ఫ్యూచర్లో ఏం సేవ్ చేయగలుగుతారు? అలాగే ఫ్యామిలీలో అందరం కలిసి బయటికి వెళ్ళినప్పుడు, అంటే అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఉంటారు కదండి, అత్తమామలు, అట్లా అందరం కలిసి వెళ్ళినప్పుడు మనకి కొంచెం ఖర్చు అవుతుంది. కొంతమంది వాటికి కూడా ఎదురు చూస్తుంటారు, వాళ్ళు పెడతారేమో అని. మా ఇంట్లో మా వారైతే ఫుల్ ఆపోజిట్ అండి. ఎప్పుడైనా ఒకరికి పెట్టేవాడే కానీ ఒకరి కోసం ఎప్పుడు ఎదురు చూడడు. ఇలాంటి అలవాట్లు ఉండటం కూడా చాలా గొప్ప విషయం. మన ఫ్యామిలీ గురించి మనమే టేక్ కేర్ చేసుకోకపోతే వేస్ట్ అండి. ఎంత డబ్బు సంపాదించినా మనం ఇంట్లో ఉండే భార్య భర్త పిల్లలు వాళ్ళ అయ్యే ఖర్చు, వాళ్ళకి అయ్యే అవసరాలకి మనకే మనం చూసుకోవటమే అన్నిటికన్నా గొప్ప విషయం. ఒకరి మీద ఎప్పటికీ డిపెండ్ అవ్వకూడదు. ఎందుకంటే మన ముందు బాగున్నా కానీ బయటికి వెళ్ళి పక్కనకి వెళ్ళి చాలా తప్పుగా మాట్లాడతారు, ఉన్నవి లేనివి కల్పించి కూడా చెప్తారు వాళ్ళకి. అలాగే చాలామంది పిల్లలకి జంక్ ఫుడ్ చాలా ఎక్కువ పెట్టేస్తారండి. అంటే వాళ్ళు అడుగుతున్నారు కదా, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ప్యాకెట్ కొనిస్తే అది తింటారు, గోల చేయరు, మానేస్తారు అని చెప్పి అట్లా అనుకుంటారు పేరెంట్స్. ఇప్పుడు అవి తినటం వల్ల ఆ క్షణానికి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చేమో కానీ కొన్ని రోజుల తర్వాత ఆ స్టమక్ పెయిన్ అనో లేకపోతే వామిటింగ్స్ అనో ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చి పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ ఇబ్బందిని చూసి మనం తట్టుకోలేము. మళ్ళీ వాళ్ళ పసిపిల్లలు అనుకోండి, ఇంకా వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు ప్రతిసారి పేరెంట్స్కి అదొక ఒత్తిడి. నైట్ టైంలో వాళ్ళు వామిటింగ్స్ చేసుకోవటం, దగ్గడం, మాటి మాటికి లేసి కూర్చొని ఏడవడం, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. ఇంకా మనం ఎప్పుడైనా సరే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది అనుకోవచ్చు వీళ్ళు పిల్లలకి అసలు ఏమి కొనించరు బయట అని. ఏదైనా ఎంతవరకు అవసరమో అంతవరకే కొనించాలండి. లేదంటే అది అలవాటుగా మారిపోతుంది, అల్లరి అల్లరి చేస్తారు అది అలవాటు అయిన తర్వాత పిల్లలు. అలాగే జంక్ ఫుడ్ పిల్లలకి బయట వాళ్ళు కొనిస్తే ఆ క్షణానికి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి. కానీ దాని తర్వాత వాళ్ళు పడే స్ట్రగుల్ పేరెంట్స్ మాత్రమే తెలుస్తుంది. సో అందుకని మీ పిల్లల్ని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి.
మొత్తం క్లీన్ చేయడానికి
ఎప్పుడు ఒక నాకు దాదాపుగా రెండు గంటల టైం పట్టిందండి. అన్నీ ఉన్నాయి, దేనికై ఇద్దరు కదా, ఇంకా ఇద్దరు దేనికై బుక్స్ పెట్టేసి క్లీన్గా సర్దేశాను. ఇంకా ఒక పెద్ద సంచికి వచ్చింది చెత్త. ఇంకా ఇట్లా బుక్స్ ఒక పక్కన క్రేయాన్స్, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ అట్లా దేనికయి వేసేసి పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు కూడా బుక్స్, వాళ్ళ ఓల్డ్ బుక్స్, ఇంక ఈ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, వాళ్ళ పాత బ్యాగ్స్ ఉంటే ఇంక వాటిలో సర్దేశాను. ఇంకా రెగ్యులర్గా వాళ్ళు యూస్ చేసుకునేవి డ్రాయింగ్ వేసేవి అవి కొన్ని కొన్ని కింద పెట్టి, ఇంకా కలర్స్ వేసుకునే కలర్ పెన్సిల్ అవన్నీ వాళ్ళకి అందుబాటులో లేకుండా పైన పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళ ఎగ్జైట్మెంట్లో ఒకటికి పది తీసేసి ఆడేస్తారు, అక్కడెక్కడ పడేస్తారు. ఇంక వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంక ఇష్టం వచ్చినట్టు చేసేస్తారు. ఇంకా వాళ్ళకి ఇస్తారు, వీళ్ళు తీస్తారు, తీస్తూనే ఉంటారు.
వాళ్ళకైతే ఫోన్ అయితే అలవాట్లేదు. అంటే ఫస్ట్లో అయితే ఫోన్ అయితే ఎవరైనా సరే పిల్లలు ఇంట్రెస్టింగ్గా కళ్ళకు కనిపిస్తే ఎవరైనా చూస్తారు, మనమైనా చూస్తాం, పిల్లలు కూడా అట్లానే చూస్తారు. ఇంకా నేను మా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే, అంటే వన్ ఇయర్ లోపప్పుడే ఎవరో ఒకరు పెద్దోళ్ళు వచ్చి ముద్దు చేస్తా, వాళ్ళని ప్యాంపరింగ్ చేస్తా, ఇట్రా ఇట్రా అని చెప్పి దగ్గరకు తీసుకుంటా, వాళ్ళు రాకపోయారనుకోండి ఫోన్లు అట్రాక్టివ్ కనపడతాయి కదా, అవి చూపించి దగ్గరకు తీసుకునేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అట్లా కొంచెం కొంచెం వాళ్ళకి ఫోన్ అలవాటు అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకా నేను ఆ స్టేజ్లోనే ఇంట్లో మా ఎవరు ఏదనుకున్నా పర్వాలేదు, నాకు నా పిల్లల హెల్త్ ఇంపార్టెంటు, వాళ్ళు ఇట్లాంటి వాటికి ఎడిక్ట్ కాకూడదు అనుకున్నాను. అప్పుడే నేను చెప్పేశాను, నిర్మోహమాటంగా చెప్పేశాను ముఖానే, నేను మీరు ఫోన్ అయితే ఇవ్వద్దు, మీరు ఫోన్ చూసుకోదలుచుకుంటే మీ పర్సనల్గా మీరు చూసుకోండి, అంతేగాని పిల్లల ముందైతే ఆ ఫోన్లో బొమ్మలు పెట్టించి వాళ్ళ వాళ్ళకి టైం పాస్ అవుతుందని చెప్పేసి ఇట్లా అయితే చేయకండి. అది లాంగ్ టర్మ్లో వాళ్ళ కళ్ళకి దెబ్బ, మెదడుకు దెబ్బ, వాళ్ళ ఆరోగ్యానికి అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇట్లా చాలామంది పిల్లలండి, అసలు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మా పిల్లలు ఎంతో బెస్ట్ అనిపిస్తుంది. దానికి కారణం కూడా నేనే, నా నా పెంపకం అని నాకు నాకే హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజు నేను పెద్దవాళ్ళతో కానీ మా ఇంట్లో వాళ్ళతో కానీ ఫోన్ ఇచ్చినప్పుడు ఇవ్వకండి అని చెప్పకుండా ఉన్నట్టయితే వీళ్ళు బాగా ఎడిక్ట్ అయిపోయేవాళ్ళు. ఇప్పటికీ అప్పుడప్పుడు మేము లేకుండా ఎక్కడికైనా వెళ్తే ఎవరన్నా కాసేపు ఫోన్ ఇస్తే కూర్చొని అట్లా టైంపాస్ చేస్తారు. నేనుంటే మాత్రం అస్సలు చేతికి కూడా ముట్టుకొని కూడా ముట్టుకొనివ్వను, అంత ఇదిగా చెప్తాను. ఎందుకంటే చూస్తున్నాం కదండి, ఎంతోమంది పిల్లలు, కొంతమంది మాటలు కూడా రావట్లేదంట ఆ ఫోన్లు చూస్తాం అలవాటైపోయి పసిపిల్లలు. ఈ ఇప్పుడు వచ్చే పిల్లల్లో ఈ మధ్యకాలంలో ఒక దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు క్రితం నుంచి చూస్తున్నాను, ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువైపోతున్నాయి. దీని అన్నిటికీ డిజిటలైజేషన్ అదొక కారణం అయి ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. అంటే డాక్టర్స్ కూడా చెప్తున్నారండి, మీరు ఫోన్లు అలవాటు చేసి పిల్లలకి తినిపించడం, అవి చూపించి ఆడించడం అవి చేస్తారు, వాళ్ళ నోట్లో నుంచి వచ్చే మాటలు కూడా రాకుండా అట్లా పిల్లలు ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారని కొన్ని కొంతమంది డాక్టర్లు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కూడా మనం ఆల్రెడీ చూసున్నాము. సో అందుకనే నేను నా పిల్లలకైతే ఫోన్ అనేది అలవాటు చేయలేదు, ముందు నుంచే దాన్ని కట్టడి చేశాను. ఎవరైనా సరే పెద్ద పిల్లలకి మొబైల్ ఇచ్చినప్పుడు మీరు చెప్పేసేయండి, పిల్లలకి ఫోన్ ఇవ్వద్దు అని. వయసులో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనం వాళ్ళకి చెప్తేనే తెలుస్తుంది, అర్థం చేసుకుంటారు కూడా. చాలామందికి మనం ఎందుకు చెప్తున్నామా అర్థం చేసుకునే మనస్తత్వం ఉండదండి, కానీ మనం స్లోగా చెప్తే ఎవరైనా వింటారు. రోజైతే ఇంకా పిల్లల పుస్తకాలు అవి సర్దేశాను. తర్వాత వాళ్ళు వచ్చినాక వాళ్ళకి భోజనం పెట్టేసి ఇంకా నేను కూడా తినేసి ఆ తర్వాత ఇంట్లో గిన్నెలు కడిగేసుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇంకా ఈరోజు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసి ఇంకా అవన్నీ కూడా ఆరేసుకుంటున్నాను. ఇదంతా ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ రొటీన్ అండి. ఇంకా రోజు ఎక్కువ శాతం పిల్లలు స్కూల్కి వెళ్ళినాకే చేసుకుంటాం కదా ఇంకా ఈ పనులన్నీ. ఇంకా సిటీలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంట్లోనే ఉంటారు అని చెప్పి అనుకుంటారు చాలామంది. ఇంట్లోనే ఉంటారు కానీ చెప్పలేనంత పని ఉంటుందండి ఇంట్లో. కొంతమంది ఏంటంటే డబ్బులు ఇచ్చి పనోళ్ళని పెట్టుకొని వాళ్ళు చేసేస్తారు కదా అన్నట్టు చే చేయించుకుంటారు. ఏంటంటే ఎవరి అలవాటును బట్టి వాళ్ళు ఉంటారండి. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చేసుకునే దానికి టైం కుదరదు, చేసే ఓపిక కూడా ఉండదు. అట్లాంటప్పుడు ఏం చేస్తారు, తప్పదు ఎవరొకరిని హెల్పర్ని అయితే పెట్టుకోవాలి. ఇంకా మనం పోయి మనం చేసుకునే దాంట్లో ఉండే సాటిస్ఫాక్షన్ వేరొకరితో చేయించుకునే దాంట్లో ఎప్పటికీ ఉండదు, అది అందరికీ తెలిసిందే. సో ఇక్కడైతే బట్టలు కూడా ఆరేసిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ మా పిల్లలు అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది పక్కింటి నుంచి, ఇంకా ఆ పాపతో కలిసి ఆడుతూ ఉంటున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే పాలు అయితే కాసేసి వాళ్ళిద్దరికి పాలు కలిపేసి ఇచ్చాను. ఇంకా పిల్లలకి రోజు నేను మార్నింగ్ ఈవినింగ్ పాలు ఇస్తానండి. ఎందుకంటే బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే కొంచెం కాల్షియం ఉండే ఫుడ్ కూడా వాళ్ళకి పెట్టాలి. ఇంకా పాలల్లో కాల్షియం బాగుంటుంది, బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి పిల్లలు ఎదుగుదలకు మంచిది అంటారు కదా, అందుకని నేను మార్నింగ్ ఈవినింగ్ ఇస్తాను. ఇంకెప్పుడన్నా వాళ్ళు వద్దు అని చెప్పంటే మాత్రం ఇంకా అప్పుడు నేను బలవంతం చేయను. అలాంటి టైంలో రాగి జావా అలాంటివి ఏమన్నా జావలు జ్యూస్లు చేసిస్తాను. ఇంకా వాళ్ళు అవి కూడా తాగుతారు ఇష్టంగా.
ఇంకా ఈ స్విగ్గీ, జొమాటో ఇలా ఫుడ్ ఆన్లైన్ డెలివరీ యాప్స్ వచ్చిన తర్వాత కొంతమంది వరకు అయితే ఓకే అండి. అంటే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం రాని వాళ్ళకి, ఫుడ్ అవైలబిలిటీ లేని వాళ్ళకి అలా ఆర్డర్ చేసుకోవడంలో తప్పు లేదు. కానీ అన్నీ చేసుకోవడానికి అనుకూలంగా ఉండి, అన్నీ దగ్గరలోనే ఉండి కూడా ఏం వెళ్ళి తెచ్చుకుందాంలే, చిటికలో ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి వచ్చేస్తుంది, ఇలా రెడీమేడ్ ఫుడ్ అంటే తయారు చేసిన ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తినటం వల్ల వీళ్ళు డబ్బులు ఇచ్చి మరీ రోగాలను కొనుక్కుంటున్నారు. తెలియట్లేదు అది. అది అప్పటికి బాగానే అనిపిస్తుంది, తర్వాత వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. ఇలా పిల్లలకి అయితే అలవాటు చేయకండి ఎవరు కూడాను. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా వీళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం అనేది తెలియకుండా పోతుంది, అట్లా తయారైపోతున్నారు పిల్లలు. ఇంకా మా ఇంట్లో, మా పుట్టింట్లో మా అమ్మ, మా అత్తగారింట్లో మా అత్తయ్య ఎప్పుడు బయట ఫుడ్ అనేది తెప్పించరండి. మ్యాక్సిమం ఎప్పుడైనా స్నాక్స్ ఎవరైనా వస్తే అప్పుడు ఇంట్లో చేయడానికి కుదరకపోతే అవి కూడా ఇంటి పక్కన ఇంటి దగ్గరలో బజ్జీలు అవి అమ్ముతారు కదా, అట్లా తీసుకొస్తారు. కానీ ఎప్పుడు బయట ఫుడ్ ఆర్డర్ పెట్టి బయట తీసుకొచ్చి పెట్టరండి. మ్యాక్సిమం ఇంట్లో చేసుకునే తింటాం మేము. ఇదే అలవాటు నాకు కూడా ఉంది. ఇలా ఉండటం వల్ల మన పిల్లలకు కూడా అదే అలవాటు వస్తుంది, వాళ్ళు కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారు. నేను పిల్లల పెరుగుదల గురించి, మంచి ఫుడ్ గురించి మంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈవినింగ్ పిల్లల్ని పార్క్ తీసుకెళ్ళాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.